నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడుతూ సినిమా కార్మికులకి 20% వేతనాలు ఇవ్వాలన్నట్టుగా ప్రొడ్యూసర్స్ సినిమాల ద్వారా చెప్తున్నారు సార్. దీని మీద మీ కామెంట్ ఏంటి సార్? అసలు జరిగే సిచ్యువేషన్ ఉంది ఎప్పుడు జరగని విధంగా, అంటే ప్రొడ్యూసర్ పెట్టిన పెట్టుబడిలో 20% వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉందండి.
లాభము కూడా కాదు అక్కడ. వాళ్ళు రకరకాలుగా ప్రయోజనాలు పొందుతున్నారు ప్రభుత్వాల వైపు నుంచి. అంటే సినిమా మీద పెట్టిన పెట్టుబడి ఈ లెవెల్లో పెడుతున్నాం మేము, కాబట్టి టికెట్ల రేట్లు పెంచమని ప్రభుత్వాల దగ్గరకు వస్తున్నారు. అంటే ఇంత పెట్టుబడి పెట్టి ఇంత మార్కెట్లోకి వెళ్తున్నాం మేము, కాబట్టి టికెట్ల రేట్లు పెంచండి అని ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు. మేము కూడా పర్మిషన్ ఇస్తున్నాం. ఆ ఇచ్చిన పర్మిషన్ మేరకు వాళ్ళు లాభాలు పొందుతున్నారు. ఆ లాభాలలో అంటే ఆ టికెట్ల ప్రైస్ హైక్ నుంచి అలాగే ప్రీమియర్స్ నుంచి వచ్చేటువంటి డబ్బుల్లో కార్మికులకు కూడా వాటా ఇవ్వండి అంటున్నాడు. ఆ కార్మికులు లేకపోతే అసలు సినిమాలే లేవు కదా అని మాట్లాడాడు ఆయన. కార్మికులు తెల్లారుజామున 4ంటికి లేచి వెళ్ళి నటులు వచ్చే సమయానికి అక్కడ అన్నీ రెడీ చేస్తే అప్పుడు ఈ నటులు వెళ్ళి నటిస్తారు. కాబట్టి సినిమా పరిశ్రమ బతకాలంటే కార్మికులే మూలం, కార్మికులను కాదని ఎవరూ ఏం చేయలేము. ఇలా ఆయన చెలరేగిపోయి మాట్లాడాడు. ఇది సినిమా కార్మికులు ఏర్పాటు చేసినటువంటి అభినందన సభకి ఆయన హాజరయ్యారు. మనకి తెలుసు, మొన్నే సినిమా కార్మికులు సమ్మె చేశారు, సుదీర్ఘకాలం నడిచింది అది. ఆ సందర్భంగా ఆయన అంటే గవర్నమెంట్ నేరుగా ఇన్వాల్వ్ అయ్యి ఆ సమ్మెకు ఒక ముగింపు పలికింది. పలికిన తర్వాత అంటే ఆ సందర్భంగా ఆయన చూపించినటువంటి చొరవ, ఆ చొరవ నేపథ్యంలో ఇప్పుడు ఆయనకు ఒక చిన్న సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సత్కార కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన కార్మికుల గురించి మాట్లాడుతూ వాళ్ళకి మీరు పొందుతున్నటువంటి లాభాల్లో వాటా ఇవ్వండి అన్నాడు. పెట్టుబడిలోనూ లేకపోతే మరో దానిలోనూ కాదు, వేతనాల్లో కాదు. కాబట్టి వాళ్ళ జీతాలు పెంచమనో మరొకటో కాదు, వాళ్ళకి లాభాల్లో మీరు అంటే ప్రైస్ హైక్ ద్వారా పొందుతున్నటువంటి లాభాలలో చాలా స్పష్టంగా ఒక 20% ఇస్తే బాగుంటుంది అని కార్మికుల పక్షాన నిర్మాతలకి ఒక విజ్ఞప్తి లాంటిది చేశాడు ఆయన. అలాగే చాలా వరాలు గుప్పించాడు. అంటే ఫ్యూచర్ సిటీ అని ఒకటి కడుతున్నారు అక్కడ. ఆ ఫ్యూచర్ సిటీలో మీ అందరికీ అంటే సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం లాంటి బలంగా చెప్పలేదు, కానీ మీ అందరికీ అక్కడ అవకాశాలు కల్పిస్తాను అని చెప్పాడు. అంటే సొంత ఇంటి కలను నిజం చేస్తాను లాంటి హామీ కూడా దానిలో ఉంది, ఇన్వాల్వ్ అయ్యి.
ఇలా రకరకాల హామీలు గుప్పించాడు ఆయన. దాంతోపాటు కృష్ణానగర్ ప్రాంతంలోనే వీళ్ళందరూ ఉంటారు కాబట్టి కార్మికులు, కృష్ణానగర్ ప్రాంతంలో ఒక 3 ఎకరాల్లో ఒక ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించిస్తానన్నాడు. ఈ 3 ఎకరాలు కృష్ణానగర్లో ఎక్కడుంది అనేది అధికారులకు వదిలేస్తున్నాను. అధికారులు పరిశీలన చేసి వాళ్ళు చెప్తే బలానా చోట 3 ఎకరాలు ఉంది అని చెప్తే సాలిడ్గా అక్కడ ఒక ఆసుపత్రి నిర్మాణము, ఆసుపత్రి కాదు సారీ, ఇది ఆయన స్కూల్ కడతానన్నాడు, కార్పొరేట్ స్కూల్, కార్పొరేట్ తరహా స్కూల్ నిర్మాణం చేసి మీ పిల్లలు మీరు తెల్లారుజామునే వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తాను, స్కూల్లో బ్రేక్ఫాస్ట్ లంచ్ మేము పెడతాం, డిన్నర్ ఒకటి మీరు చూసుకోండి అని ఒక హామీ ఇచ్చాడు. ఎందుకు ఇంత ఆవేశపడి ఇన్ని హామీలు ఇచ్చాడు ఆయన? స్కూల్ నిర్మిస్తానన్నాడు, ఫ్యూచర్ సిటీలో ఇల్లు ఇస్తానన్నాడు, ఇన్ని విధాలుగా అంటే కార్మికులకి ఏ కష్టం వచ్చినా ఏ క్షణం ఫోన్ చేసినా మేము స్పందిస్తామన్నాడు. పైగా అక్కడ ఇంకొక గొడవ జరుగుతోంది అక్కడ ఆల్రెడీ, ఏది ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీ, అక్కడ జరుగుతున్నటువంటి గొడవలు అవి ఆయన దృష్టికి వెళ్ళినాయి. వెళ్ళినప్పటికీ అవేవి మాట్లాడలేదు ఆయన. అవేవి మాట్లాడకుండా అక్కడ కూడా మీ అందరికీ ప్లాట్లు వచ్చేలాగా ఒక ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చాడు. ఇలా రకరకాల హామీలు ఎందుకు ఇచ్చాడు ఆయన? ఏ నేపథ్యంలో జరిగింది ఇది అంటే జూబ్లీ హిల్స్ శాసనసభ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలో భాగంగా ఆయన అక్కడికి రావటం అనేది జరిగింది. కృష్ణానగర్ ప్రాంతంలో అంటే జూబ్లీ హిల్స్లో ఒక కీలక ప్రాంతం అది. ఆ కీలక ప్రాంతంలో ఉన్నటువంటి ఇది మాత్రమే కాదు, ఫిలిం నగర్ ఇవన్నీ కూడా ఆ నియోజకవర్గంలో భాగమే. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో సినిమాకి ఒక ప్రధాన వాటా ఉంది కాబట్టి వాళ్ళ ఆత్మల్ని సంతృప్తిపరచాల్సినటువంటి అవసరం ఉంది ఆయనకి. మీరందరూ కూడా కాంగ్రెస్ నిలబెట్టినటువంటి అభ్యర్థికి ఓటేయండి, ఓటేస్తే మీరు నన్ను నిలబెట్టండి, నేను మిమ్మల్ని నిలబెడతాను అని ఒక రకంగా ఆయన ఒక బేరం మాట్లాడటానికి వచ్చాడు. ఆ బేరం మాట్లాడే క్రమంలో ఈ హామీలన్నీ ఇచ్చాడు. ఇవన్నీ జరగచ్చు కూడా. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? మీరు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే జరుగుతాయి. గెలిపించకపోయినా జరుగుతాయా? ఒకవేళ చేస్తే మంచిదే, జనాలు గుర్తుపెట్టుకుని ఈసారైనా గెలిపిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ బీఆర్ఎస్ లీడ్లోకి వచ్చేస్తోంది అని ఒక ప్రచారము, అదే బీఆర్ఎస్ని పక్కకు నెట్టి బీజేపీ స్వింగ్లో ఉంది అనేది ఇంకొక ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పొజిషన్ గురించి ఎవరూ మాట్లాడట్లేదు, కానీ నిన్నటి నుంచి ఆ చర్చ మొదలైంది. కాంగ్రెస్ అభ్యర్థి లీడ్లో ఉన్నాడు, కొంత అంటే గెలిచే అవకాశం ఉంది అనేటువంటి వాతావరణం కనిపిస్తోంది. ఈ వాతావరణాన్ని మరింతగా ప్రభావితం చేయటం కోసం నిన్న ఆయన ఈ సినిమా కార్మికుల వ్యవహారంలో ఆయన అక్కడికి వచ్చి ఆ సత్కారం స్వీకరించి వాళ్ళు తనను పిలిచి సత్కరించినట్లుగా ఒక సన్నివేశాన్ని కల్పించడంతో పాటు సినిమా జర్నలిస్టులని కూడా అక్కడికే పిలిచి అభినందించాడు ఆయన. కొత్తగా ఎన్నికైనటువంటి కమిటీ ఉంది, ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్కి కొత్తగా ఎంపికైనటువంటి ఆ కార్యవర్గాన్ని కూడా అక్కడికి పిలిచి వాళ్ళందరికీ షేక్ హ్యాండ్లు ఇచ్చి అభినందించి, మీ సమస్యలు ఏమైనా ఉంటే వాటిని కూడా నా దృష్టికి తీసుకురండి, నేను సానుకూలంగా పరిష్కరిస్తాను అని చెప్పాడు ఆయన. అంటే ఇంతమందిని ఇంతగా హక్కును చేర్చుకోవడానికి కారణం ఏంటంటే చాలా స్పష్టంగా ఎన్నికలలో ప్రయోజనకరంగా ఉంటారు వీళ్ళందరూ, తనకు ఉపయోగపడతారు, తన గొంతును బయటకు తీసుకెళ్తారు, అలాగే తను మాట్లాడిన దాన్ని మరింతగా కార్మికుల్లోకి తీసుకెళ్తారు, ఇక్కడ ఓటర్లలోకి తీసుకెళ్తారు. ప్రతి ఓటరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే రేవంత్ రెడ్డి గారిని గట్టిగా అడగచ్చు మనం, అయ్యా ఆ రోజు మీరు వేదిక మీద ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి అని. ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిస్తే ఆయన్ని దగ్గరికి వెళ్ళి అడగటానికి మనకు ముఖం చెల్లకపోవచ్చు అనే ఒక చిన్న మొహమాటంలోకి ఓటర్లను నెట్టేసేటువంటి కార్యక్రమం. అలా మొహమాటంలోకి ఓటర్లను నెట్టేసి తన గెలుపుని ఖాయం చేసుకునే ప్రోగ్రాం. అందుకని ఆయన మామూలు ప్రచారాన్ని ఎన్నుకోలేదు. మామూలు ప్రచారం కంటే కూడా ఇది కార్మికులే మొన్న జరిగినటువంటి సమ్మె సందర్భంగా ఆయన చూపించిన చొరవ సందర్భంగా వాళ్లే తనని సత్కారం చేయటానికి పిలవటం, ఆ పిలిచిన నేపథ్యంలో ఈ హామీలన్నీ ఇవ్వటం, ఇవన్నీ ప్రభుత్వం తరఫున చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందా లేదా అనేది చూడాలి. ఆయన అలా మాట్లాడటం అంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చాడు, హామీలు ఇచ్చాడు. ఈ టైంలో ప్రభుత్వం వైపు నుంచి హామీలు ఇవ్వచ్చా లేదా అనేది ఒకటి చెక్ చేయాలి. ఆయన 3 ఎకరాల స్కూలు ఆ నిర్మాణము జరుపుతాము, సైట్ చూస్తాము, ఇవన్నీ మాట్లాడాడు. ఒకవేళ ఆయన సీరియస్గా సైట్ చూడదలుచుకుంటే అన్నపూర్ణ స్టూడియో ఉంది. అన్నపూర్ణ స్టూడియోలో 7 ఏకర్స్లో ఒక 3 ఎకరాలు తీసి స్కూల్ పెట్టుకోవచ్చు. అది అందరికీ కన్వీనియంట్ ఏరియా అని. కాబట్టి మరి అలా నాగార్జున గారు కూడా సహకరిస్తే సహకరించవచ్చు.
ఇలా ఏదైనా చేస్తాడా అనేది చూడాలి. కానీ ఏదేమైనా ఆయన కోడ్ ఉల్లంఘన కార్యక్రమం కూడా ఏదైనా జరిగిందా అనేది ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇన్ని హామీలు అంటే వాళ్ళు సత్కారానికి పిలిచారు కాబట్టి నేను హామీలు ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళ ఉద్ధరణ కోసం అని తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. తప్పించుకోవడానికి ఒక మార్గం ఉంది. కానీ ఈ ఉపన్యాసం జరిగింది core area of Jubilee Hills constitution కాబట్టి అంత ఈజీ వ్యవహారం ఏం కాదు ఇది. జనం గమనిస్తున్నారు. జనాన్ని, ఓటర్లని మొహమాటంలోకి పెట్టడం కోసం ఒక ఎత్తుగడ వేశాడు రేవంత్ రెడ్డి. అది ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది రేపు 11వ తారీఖు కదా ఎన్నిక, అది అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చాక మనకు అర్థమవుతుంది. సినిమా కార్మికులు ఏ మేరకు ప్రభావం వేయగలరు, సినిమా పర్సనాలిటీస్ ఏ మేరకు ప్రభావం వేయగలవు అనేది మనకి రేపు జూబ్లీ హిల్స్ రిజల్ట్స్ వస్తే కానీ, ఎమ్మెల్యే ఎవరు అనేది రిజల్ట్స్ వస్తే కానీ చెప్పలేము.
Okay sir.